హలో అందరికీ. ఏంటి తమ్నైల్లో ఒకటి చూపించి ఇక్కడ ఒకటి చేస్తుంది అనుకుంటున్నారా? నాలా ఎవరు తప్పు చేయకండి, ఇంట్లో వాళ్ళను బాధ పెట్టకండి, వాళ్ళతో తిట్లు పడకండి. ఎందుకో ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ఏం లేదండి, మా ఆయనకు ఇష్టమని నైట్ బోండానైతే నేను నానబెడుతున్నాను. ఇంకా మా ఆయనకు చాలా ఇష్టం, ఎప్పటి నుంచో చేయి చేయి అంటున్నాడని ఇంకా నేనైతే నైట్ అయితే బోండా చేస్తా అని ముందే తనని ప్రిపేర్ చేసి ఇంకా నేనైతే ఇక్కడ బోండాకైతే కలిపి పెడుతున్నాను. ఇంకా నేను ఇది వీడియో కూడా షూట్ చేస్తున్నానండి, ఎందుకంటే నాకు షార్ట్కి యూజ్ అవుతుందని వీడియో కూడా నేను షూట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఏం లేదు, ముందుగా నేను పెరుగు తీసుకున్నాను, అది మంచిగా సాఫ్ట్గా వచ్చే వరకు అయితే బ్లెండ్ చేస్తున్నానండి. ఇంకా దాని తర్వాత తినే సోడా వేసి ఇలా మెల్లిగా బ్లెండ్ అయితే చేస్తున్నాను. ఇంకా అందులోని కొంచెం జీలకర్రనైతే నేను యాడ్ చేస్తున్నాను. జీలకర్ర అండ్ సాల్ట్ కూడా ఇందులోనే యాడ్ చేయాలి. సో ఈ రెండింటిని యాడ్ చేసినాక మనం మంచిగా అయితే బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేయడం వల్ల మనకు బోండా అనేది లూజ్ వస్తుందని ఇలానైతే నేనైతే బ్లెండ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈసారి మాత్రము బోండా పర్ఫెక్ట్గా చేసి మార్క్స్ అయితే కొట్టేద్దాం అనుకున్నాను ఇంట్లో. చూడండి, తినే సోడా వేసాం కదా, బబుల్ బబుల్గా వస్తుంది. సో మనకు బోండా కూడా అంత లూజ్గా మంచిగా ఎయిర్ గ్యాప్స్ ఉంటూ మంచి బోండా లాగా వస్తుందని నేను మంచిగానైతే బ్లెండ్ అయితే చేశాను. ఇంకా ఇది మిక్సీ పట్టిన తర్వాత ఇక నేనైతే తీసుకున్నానండి. అది మైదాపిండిలోనైతే ఇదైతే మిక్స్ చేస్తున్నాను. ఇలా మంచిగా మిక్స్ చేస్తూనే ఉన్నాను. ఇంకా నేను ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేస్తూ కొంచెం కొంచెం మెల్లిగా బ్లెండర్తోనైతే మిక్స్ చేస్తున్నాను.
ఇంకను
ఇంక ఇది ఇట్లా రావట్లేదని హ్యాండ్తోనైతే ఇలా మిక్స్ చేశానండి. బోండా కానీ కలిపితే ఇది ఏంది ఇంత లూజుగా అయింది, నాకేం అర్థం కాలేదు. సో కొంచెం వాటర్ ఎక్కువైందేమో అని, ఇంకా ఇంట్లో పిండి కొంచెమే ఉంది, సో వాటర్ ఎక్కువైందేమో అని ఇంకా మా హస్బెండ్కి కాల్ చేసి ఇంకొంచెం మైదాపిండి అయితే తీసుకురమ్మని చెప్పాను.
ఇను
ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చేటప్పుడు ఇంకొంచెం మైదాపిండిని అయితే తీసుకొని అయితే వచ్చారు. సో ఇప్పుడైతే పిండి ఇలా జారిపోతుంది, అసలు ఏమైందో నాకు అర్థం కాలేదు.
చారు
సో నేను ఇంకా మా హస్బెండ్ తెచ్చాక కూడా నేను యాడ్ చేశాను, స్టిల్ ఇంకా ఇది ఇలానే జారుతుంది. సో ఏదో వాటర్ ఎక్కువైందేమో, ఇంకా నైట్ వరకు కలిపి పెట్టేద్దాము, మార్నింగ్ అయితే సెట్ అవుతుందేమో అని అయితే నేనైతే అనుకున్నాను.
సో ఇను
కలిపి అయితే పెట్టేశాను. ఇంకా నేనైతే ఓవర్ నైట్ అయితే సోక్ అయితే చేసి పెట్టాను. సో మార్నింగ్ లేవంగానే ఇలా బబుల్ బబుల్గా వచ్చింది. సో బోండానైతే ఇంకా ఇప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందని ఇంకా అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చిని అయితే యాడ్ చేస్తున్నాను, ఇంకా బోండా వేద్దామని. సో ఈ రెండింటిని వేసిన తర్వాత నేనైతే మిక్స్ చేస్తున్నాను హ్యాండ్తోని.
ఇంకా
ఇది మార్నింగ్ కదా, ఇంకా వెంట వెంటనే శ్రీమాన్ కూడా స్కూల్కి వెళ్తాడు, నేను కూడా ఆఫీస్కి వెళ్తాను, ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్తారు కదా అని ఇంకా టిఫిన్ అయితే నేను చేసిద్దామని స్టార్ట్ అయితే చేశాను. సో ఈ రెండింటిని అయితే ఇలా మిక్స్ అయితే చేస్తున్నాను. స్టిల్ ఇంకా నాకు ఎందుకో డౌట్ అయితే వస్తుంది.
ఇంకేమోలే వేసి అయితే చూద్దామని ఇంకా ఆయిల్ అయితే పెట్టాను. ఫైనల్గా ఇలా బోండాని అయితే వేసాను. ఇంకా ఫైనల్గా ఇలా అయితే వచ్చేసాయి. ఇంకా మా బాబుకైతే పెట్టాను. ఇంకా వాడు గట్టి గట్టిగా ఉంది మమ్మీ అని అన్నాడు. ఇంకా నేను రివర్స్ మా శ్రీమన్ గారిని ఎప్పుడు నువ్వు అలానే చెప్తావు, తిను ఫస్ట్ పెట్టింది తిను అయితే చెప్పాను. ఇంకా వాడు ఎలాగోలాగో తినేసి ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా నెక్స్ట్ మా హస్బెండ్ కూడా పెట్టాను. ఇంకా దానికి చట్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. సో మా హస్బెండ్ తిని అసలు ఏంది ఇది మొత్తము పండ్లు అయితే మొత్తం నొప్పిలేసాయంట తిని, అసలు నువ్వేం పిండి కలిపావో ఒకసారి చెక్ చేసుకొనే అన్నాడు. సో నేను మళ్ళీ రిటర్న్ బ్యాక్ వెళ్ళి నేను అసలు ఏం కలిపాను అని ఆలోచిస్తే ఫైనల్లీ that is ఆ బాక్స్లో ఉన్నది కార్న్ఫ్లోర్ అండి. అప్పుడు నాకు స్ట్రైక్ అయింది, ఇది కార్న్ఫ్లోర్ వల్ల కలపడం వల్ల ఇంత గట్టిగా అయ్యాయని. ఇంకా ఆ టైంలో చూసుకోండి మా హస్బెండ్ ఒక లుక్ ఇచ్చేసాడు. ఇంకా అందులోనే మొత్తం నాకు అర్థమైపోయింది. ఇంకా ఆ టైంలో మా హస్బెండ్ నాకు ఏమనకుండా ఒక లుక్ అయితే ఇచ్చేసాడు. ఇంకేమన్నా అని ఉంటే మాత్రము ఆ టైంలో ఇంకా నేను కూడా ఏదో ఒకటి అనేదాన్ని. సో అప్పుడు మాత్రం కొంచెం హీట్ మూమెంటే ఉంటుంది, మాటకు మాట అయితే ఇస్తాము. ఇంకా తర్వాత ఆలోచిస్తే చాలా ఫన్నీగా అనిపించింది, చాలా ఫన్నీగా అనిపించింది. ఇంకా ఇక్కడ మా వేద కూడా తన రివ్యూ చెప్తుంది బజ్జీ మీద.
ఏం తింటున్నారా?
బజ్జీ.
ఎట్లుంది? ఎట్లుంది? నములుతున్నావా? ఎట్లుంది? ఎట్లున్నాయి బెట్ట?
గట్టిగా ఉంది.
గట్టిగా ఉన్నాయా? మమ్మీ గట్టిగా చేసిందా? నమిలినా మరి? అమ్మాయినాయా? ఇంకొకటి వేయాలనా? ఎందుకురా ఎందుకురా?
చాలు.
గట్టిగా ఉన్నాయా?
ఇంకా వెంటనే ఫైండ్ అవుట్ చేసిన తర్వాత ఆ పిండి మొత్తము పాడేసానండి. ఇంకా దాంతో ఏం చేయలేం కదా. ఇంకా మళ్ళీ ఫ్రెష్గా మా హస్బెండ్ తీసుకొచ్చింది అయితే మిక్స్ చేస్తే చూడండి ఇది ఎలా వచ్చిందో. అది మాత్రము మొత్తము ఇప్పుడు నేను క్లిప్లో చూస్తున్నట్టు మొత్తం ఇట్లా లిక్విడ్ లాగా లూజ్ లూజ్గా వచ్చింది. ఈ మైదాపిండితో చేసే కొంచెం మైదాపిండి స్ట్రక్చర్ అయితే ఉంది. సో ఇలా ఆగమాగము చూసుకోకుండా ఒక పిండి తడిపి ఒకటి పెట్టేశానండి. దేంతో చేయాల్సింది దాంతో చేస్తేనే అది పర్ఫెక్ట్ అని అర్థమైపోతుంది. చూడండి ఇంకా వెంటనే నేను కలిపి పెట్టిన తర్వాత ఇది అసలైన బోండాలు. ఇంకా దానికి దీనికి చాలా తేడా ఉంది. చూడండి నేను స్క్రీన్లో చూపించినట్టు ఈ బోండా షేప్ చూడండి, అవి మాత్రం బండల్లా ఉన్నాయి. సో మా పిల్లలు మా హస్బెండ్ తిన్నారని నేను కూడా తిన్నాను. మీరు కూడా ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు కదా ఏదో ఒక విషయం. ఆ మూమెంట్లోనైతే తిన్న వాళ్ళకి కోపం వస్తుంది, చేసిన వాళ్ళకు కూడా తప్పు ఏదైతే చేస్తారు కదా వాళ్ళకు కూడా కోపం వస్తుంది. తర్వాత మాత్రం ఫన్నీగా అనిపిస్తుంది. మీరందరూ నాలా మాత్రం అస్సలు చేయకండి.
ఈ వీడియో చూస్తున్న అందరికీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే కలిగే ఉంటుంది కదా. మనము తీసుకున్న దాన్ని బట్టి ఉంటుందండి ఫన్నీయా సీరియసా అని. సో ఇలాంటివి మాత్రము అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటే చాలా ఫన్నీగా అనిపిస్తుంది.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. Bye bye.
చేసుకోండి.